జర్నలిస్టులు కూడా అమ్ముడు పోతున్నారా? ఈనాడులో జర్నలిస్ట్ కృష్ణరాజుకు సంబంధించి వచ్చిన వార్త చూస్తే ఖచ్చితంగా ఇదే అనుమానం అందరికీ వస్తుంది. అలాగనే అందరూ అమ్ముడు పోరు, సచ్చీలు ఉంటారు అనే అభిప్రాయం అయితే ఇక్కడ వ్యక్తం చేయదలుచుకోలేదు. కానీ కృష్ణరాజు గారి విషయంలో ఎందుకంటే మరి నిజంగా ఇలా ప్రశ్నలు వేశారా, లోపల జరిగిందా లేదో తెలియదు. ఈనాడులో వచ్చిన వార్త ఆధారంగా నేను ఈ వీడియో చేస్తున్నాను. మీ బ్యాంకు ఖాతాలో అన్నిసార్లు డబ్బులు జమ అయ్యాయి, ఎవరు జమ చేశారు, ఎందుకు జమ చేశారు అని, ఖాతాల నుంచి అలా సొమ్ము జమ కావడం ఏమిటి, అసలు మీకు ఆదాయం ఎలా వస్తుంది, అమరావతి మహిళపై మురికి వ్యాఖ్యల కేసులో ఏ వనగా ఉన్న కృష్ణరాజుపై పోలీసులు సంధించిన ప్రశ్నలంటివి. బ్యాంకు ఖాతాల వివరాలు ముందు పెట్టి ప్రశ్నించా ఆయన నాకు తెలియదు, గుర్తులేదు అంటూ దాటవేసినట్లు తెలిసింది. కృష్ణరాజుని మూడు రోజుల కస్టడీకి తీసుకున్న పోలీసులు తుళ్ళూరు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ఉంచి ప్రశ్నించారట. రాత్రి వరకు కొనసాగిన విచారణలో సుమారు నలభై ప్రశ్నలు అడిగి సమాధానాలు రాబట్టే ప్రయత్నం చేశారట. ప్రధానంగా బ్యాంకు లావాదేవీలు, ఎక్కడెక్కడి నుంచి సొమ్ము జమైందో కీలక ఆధారాలు సేకరించి వాటి ఆధారంగా ప్రశ్నలు సంధించారట. వివాదాస్పద వ్యాఖ్యలు చేయడానికి ఎవరి ప్రోద్బలం ఉంది, అలాంటి వ్యాఖ్యలు చేయడానికి మీ వద్ద ఉన్న ఆధారాలు ఏంటి తదితర అంశాలకు సంబంధించిన ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పకుండా విచారించ విచారణకు సహకరించలేదు అనేది వీళ్ళకి అందిన సమాచారం అట. నిందితుడిని ఆయన న్యాయవాది సమక్షంలో విచారించారట. ఇంకా రెండు రోజుల పాటు కూడా విచారించారు, విచారించబోతున్నారు. ఈ కేసు ప్రాధాన్యం దృష్ట్యా దర్యాప్తు వేగవంతంగా చేయడానికి గుంటూరు రేంజ్ నుంచి కొందరు డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు కూడా ప్రత్యేకంగా కేటాయించారట. ఏదేమైనా అంటే ఇప్పుడు కృష్ణరాజు గారు డబ్బులు తీసుకొని, అది కూడా ఇంకా ఓపెన్గా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఇలాంటి వ్యాఖ్యలు చేశారు అనే కోణంలో అయితే ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళి ఇలా చేస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం ఏంటి, లోపల నిజంగా ఆ ప్రశ్నలు అడిగారా లేదా, ఆయన ఆ సమాధానాలు చెప్పారా, ఆయన బ్యాంక్ అకౌంట్లో ఎక్కడి నుంచి డబ్బులు వచ్చింది, నిజంగా బ్యాంక్ ఖాతాలో డబ్బు వస్తే అది ఎక్కడి నుంచి వచ్చింది, ఏ ఖాతా నుంచి వచ్చింది, ఏ అకౌంట్ నెంబర్ నుంచి వచ్చింది అది కూడా అది తీసుకోవడం పెద్ద పని ఏం కాదు. ఏది ఏమైనా కృష్ణరాజు గారు కూడా, జర్నలిస్ట్ కృష్ణరాజు గారు కూడా డబ్బులు తీసుకున్నారు, డబ్బులు తీసుకొని ఈ తరహా వ్యాఖ్యలు చేశారు అనే విధంగా అయితే ప్రచారం మొదలైంది.